రైట్ రండి, రండి సార్.
Sir Kishan sir, banner.
Madhav కొట్టు. ఇంకోటి కొట్టు.
Rakesh.
ఏదా రెండు మూడు.
ముంగట వేరే.
ఇద్దాను.
మట్టి
ఎంత ఉంది? ఎంత ఉంది?
కింద కింద గంప ఉంది. పార కూడా ఉంది అక్కడే.
వాటర్ బకెట్ ఇక్కడ ఉంది. కొంచెం పక్కన నీళ్ళు.
సార్, ఒకసారి చూడండి.
ఈ మండలంలో 156 ఎకరాలు. ఇది 24.
సార్, చూడండి సార్.
శ్రీరామ్ రెడ్డి, నాది గొల్లూరుగూడెము. నేను పామాయిల్ ఒక 25 ఎకరాలు వేసాను. ఈ పంట చాలా బాగుంటుంది, అందరు రైతులు వేస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే లాభసాటిగా ఉంటుంది. ఎకరకు 1 లక్ష రూపాయలకు వస్తుంది ఒక 4 సంవత్సరాల తర్వాత. మెయింటెనెన్స్ మొత్తం గవర్నమెంట్ ఇస్తుంది మనకు, సబ్సిడీ ఉంది దాంట్లో. అందరు రైతులు పెట్టాలని నేను కోరుకుంటున్నా.
ఎన్ని ఎకరాలు వేసినారు?
నేను 25 ఎకరాలు వేసాను.
ఎన్ని మొక్కలు అవుతున్నాయి ఇప్పుడు?
ఎకరకు 57 చెట్లు, 1270 చెట్లు వస్తున్నాయి.
సుమారుగా ఖర్చు ఎకరాకి ఎంత వస్తుంది?
ఎకరకు ఖర్చు ఒక 50,000 వస్తుంది మనకు, మిగతాది గవర్నమెంట్ ఇస్తుంది.
షాబాద్ మండలంలో ఆస్పల్లిగూడ గ్రామంలో శ్రీరామ్ రెడ్డి అనే రైతు 25 ఎకరాల్లో ఆయిల్ ఫార్మింగ్ ఫార్మేషన్ చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈ మండలంలో రెండోది 2 నెలల క్రితమే నాగర్గూడలో జరిగింది. ఈరోజు మన ఆస్పల్లిగూడెంలో పెద్ద ఎత్తున చెట్లు నాటడం జరిగింది. మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ మధ్యకాలంలో ప్రతి సభలో, రైతుల సభలో చెప్తున్నారు, ఏదైతే ఆయిల్ ఫార్మింగ్ ఉందో ఆయిల్ ఫార్మింగ్ ఎంకరేజ్ చేస్తాము, గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తుంది, ఎస్సీ ఎస్టీలు అయితే పూర్తిగా ఈ డ్రిప్ కూడా ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ దీంట్లో భాగంగా కలెక్టర్ గారు కూడా చెప్పారు, రంగారెడ్డి జిల్లాలో 2000 చెట్లు నాటడం జరిగింది. ఇంకొక 1000 చెట్లు ఈ నెల 2 నెలల్లో నాటి రంగారెడ్డి జిల్లాలోనే తెలంగాణలో అత్యధికంగా 3000 చెట్లు నాటడం జరుగుతుందని చెప్పిండు. దీనికి చిన్న రైతులు, పెద్ద రైతులు అందరూ ముందుకొచ్చి ఇదే సభలో చాలామంది రైతులు చెప్పారు, మేము కూడా నాటుతాము, చెట్లు పెట్టుకుంటామని. సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తున్నందుకు మేము కూడా ముందుకు వస్తాము. ఇప్పుడే శ్రీరామ్ రెడ్డి గారు చెప్పినట్టు 4 సంవత్సరాల తర్వాత రిటర్న్స్ అనేది స్టార్ట్ అవుతుంది. 4 సంవత్సరాలు చెట్లను కాపాడుకుంటే ఆ కాపాడుకునే బాధ్యత కూడా ఆయిల్ ఫార్మింగ్ వాళ్ళే తీసుకుంటున్నారు. మన తెలంగాణలో ఫ్యాక్టరీ లేదు అనే దానికో దాని సీఈఓ గారు చెప్పడం జరిగింది. ఈ 1 ఇయర్లో ఇక్కడ ఫ్యాక్టరీ కూడా నెలకొల్పుతాం. అది చేవెళ్ళలో మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, కాలె యాదయ్య గారు, చేవెళ్ళలో గవర్నమెంట్ పొలం ఇస్తాం, మీరు ఇక్కడనే పెట్టండి, అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఆయిల్ ఫార్మింగ్ మా షాబాద్ మండలంలో ఎక్కువ జరుగుతున్నందుకు ఆ ఫ్యాక్టరీ కూడా సీఎం గారి దృష్టికి, తుమ్మల నాగేశ్వర గారి దృష్టికి తీసుకెళ్ళి మన మండలికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. Thank you.
అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఎన్ఓసి వస్తే మీకే
చిలక ఇయ్యనండి, నేను ఎంఆర్ఓ గారు.